ఉంది, వాళ్ళకి లేవు బట్టలు. అది కదా, ఇంతింత వాళ్ళు అయిపోయారు, కూర్చున్నారు, పెడతా ఉంది, లాగుతున్నారు బాగా శుభ్రంగా, చిన్నపిల్లలు కదా, శుభ్రంగా తింటూ ఉన్నారు. కాబట్టి వివస్త్రై వాళ్ళకి వడ్డించింది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆరగించడం జరిగింది. అయిన తరువాత భర్త వచ్చాడు, విషయం చెప్పింది. భర్త వెంటనే పోయి టైలర్ని తీసుకొచ్చి వీళ్ళకంతా స్టోన్ వాష్ అవి ఇవి అన్నీ పట్టించేశాడు. ముగ్గురికి స్లాకులు గీకులు ఏమేం కావాలనో అవన్నీ పట్టించేశారు. వీళ్ళు కూర్చొని ఆడుకుంటా ఉన్నారు. బ్యాట్లు కొనిచ్చాడు, బాల్స్ కొనిచ్చారు, వీళ్ళే ఫీల్డింగ్ వీళ్ళే, బ్యాటింగ్ వీళ్ళే. అక్కడ వాళ్ళ ముగ్గురు సభ పెట్టారు. పోయిన పోయిన వాళ్ళు ఏమయ్యారు, ఇంకా రాలేదు, ఇంకేం వస్తారు ఇంకేం వస్తారు. టెస్ట్లు పోయినాయి, వన్డేలు పోయినాయి, ఇంక వచ్చేది లేదు, ఇంక అక్కడే ఉండాలి. అప్పుడు నారదుడికి ఫోన్ చేశారు, నీ దుంపదగా నువ్వు వచ్చావంటే ఏదో ఒకటి చేసిపోతావు, నువ్వేదో చెప్పావు, ఇప్పుడు పంపించేసావు మా భర్తల్ని, ఏంటి మా పరిస్థితి అని. నారదుడు అంటాడు ఇప్పుడు డిగ్నిఫైడ్గా, నేను చెప్పలేదమ్మా, ఆమె సామాన్యమైంది కాదని నేను చెప్పలేదా? మళ్ళీ రెచ్చగొడుతున్నాడు వాళ్ళని, కావాలంటే చూడుపోండి చూడుపోండి, ఇంక వాళ్ళు వచ్చేది ప్రశ్నే లేదని. ఎందుకని ఇప్పుడు ఎట్లా వస్తారు, వాళ్ళకి దారి ఏం తెలుసు, చిన్నపిల్లలు ఆడుకుంటా ఉండారు. తీరా వచ్చి చూస్తే వాళ్ళు వచ్చినా కూడా వీళ్ళు పట్టించుకోవడం లే. ఈ ముగ్గురులో ఎవరెవరో తెలియడం లే. అమ్మవారు అయితే ముగ్గురు వచ్చారు, కానీ వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా, వీళ్ళలో బ్రహ్మ ఎవరు, విష్ణు ఎవరు, శివుడు ఎవరు అస్సలు అర్థం కావడం లేదు. అప్పుడు వాళ్ళు ఒకరు ముఖాలు ఒకరు చూసుకొని పైకి ఏమనకపోయినా ఇక మాత్రం ఆ నారదుడు కనుక వస్తే రానికూడదు, మనం ఏం చెప్పినా వినకూడదు. పాప సరస్వతి అన్నది జ్ఞానస్వరూపిణి కనుక అది వేరే విషయం. ముందు మన కథ చూడు, నారద విషయం కాదు, మన కథ చూడు. ఇందులో ఎవరు ఎవరిని ఎత్తుకోవాలన్నా భయం. ఇప్పుడు ఎత్తుకోవచ్చు, ఇప్పుడు పార్వతి పోతుంది ఎత్తుకుందాం, ఈ తీరా ఎత్తుకున్న తర్వాత తను బ్రహ్మ అయి ఉంటే ఎట్లా? అందుకని ఈ బిల్లలు కూడా ఎత్తుకోవడంలో చూస్తూ ఉండారు, అంతే, చూస్తూ ఉండరు. ఈ లోపల అత్రి మహర్షి వచ్చి అంటే ఇక వీళ్ళు ఒరిజినల్గా వాళ్ళ స్వరూపాలను చూపెడుతూ, అయ్యా నమస్కారం, ఆశీర్వాదం, ఎందుకనంటే మేము ఇదిగో వీళ్ళు ఎవరో కాదు, త్రిమూర్తులు, వీళ్ళు ఇలా వచ్చారు అనే విషయం అంతా కూడా చెప్పేసి ఆ తల్లిని పట్టుకొని, అమ్మ నువ్వు ఎట్లాగైనా వాళ్ళకి ఎట్లాగో భిక్ష పెట్టావు గనక వాళ్ళ భార్యలో మేము, వాళ్ళకి పెట్టి మాకు పెట్టకుండా ఉండడం అనేటువంటి ధర్మం కాదు. వాళ్ళకి ఏం పెట్టారో వాళ్ళు ఏం తిన్నారో మాకు తెలియదు. ఈ లోపలట వీళ్ళ హై అని ఆడుకుంటా వాళ్ళు పట్టుకుండే వాళ్ళని. ఎంత ప్రశాంతంగా ఉండేవాళ్ళు, ఏంది ఇట్లా తయారైపోయినారు. అప్పుడు వాళ్ళకి భిక్ష పెట్టారు కదా, మాకు కూడా భిక్ష పెట్టండి అమ్మ. వాళ్ళేమో ఇలా అడిగారు, ఇట్లా పెట్టాను, మీకేం కావాలని. మాకు ఆ భిక్ష కాదు, పతి భిక్ష పెట్టండి, మా భర్తలు మాకు ఇచ్చేస్తే మేము జోబులు వేసుకొని పోతాం. అప్పుడు ఇలా ముగ్గురిని తీసుకొని వచ్చి కూర్చొని పెట్టి కుంకుమ పెట్టి వాళ్ళకంతా కూడా హారతులు ఇచ్చి ప్రార్థన చేస్తే ముగ్గురు మళ్ళీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా తయారైతే అప్పుడు వాళ్ళ అమ్మగారు అన్నారు, ఆటో ఉంది రండి పోదాం. వాళ్ళు అన్నారు, మేము రాము, మేము రాము. రారు. ఎందుకు రారు? అమ్మ బాగా చూసుకుంటుంది మమ్మల్ని, రండి, మీరు ఎప్పుడు ఇంత బాగా మమ్మల్ని చూసుకోవాలి, ఆమె ఎంతో బాగా చూసుకుంటుంది, మాకెందుకో ఇక్కడే సెటిల్ అయిపోవాలి, వెళ్ళండి. అప్పుడు అత్రి మహర్షి నమస్కరించి, హే మహానుభావులారా, ఈనాడు మేము చేసుకున్నటువంటి పుణ్యమో మీ కృపా వీక్షణమో తెలియదు కానీ మీకు మా ఇంట్లో భోజనం పెట్టేటువంటి భాగ్యం కలిగింది. ఎందరు సాధువులకి ఎన్ని జన్మల్లో పెట్టామో ఈరోజు సాక్షాత్తు భగవంతులే మీరే వచ్చి భోంచేయడం జరిగింది అని అంటే, అప్పుడు అత్రి అనసూయల్ని ఆశీర్వదిస్తూ ఒక మాట అంటారు, మీ భక్తికి మేము మెచ్చాం, ఏమాత్రం అసూయ లేనటువంటి తల్లి, ఇదిగో చూడు మా వాళ్ళు ఎట్లుండారు, ఆమెలో ఏ విధమైన అసూయ కనపడడం లేదు, అందుకని ఆవిడ అనసూయ అయింది. నువ్వు అత్రి కాబట్టి త్రయాన్ని దాటినటువంటి వాడివి, శరీరత్రయాన్ని, అవస్థాత్రయాన్ని, కాలత్రయాన్ని దాటినటువంటి వాడివి కనుక మీకు మేము ఎట్లాగో వెళుతున్నాం కనుక మీకు ఒక వరం ఇచ్చిపోతున్నాం. ఇది మీకోసం కాదు, మా కోసమే. తమాషా చూడండి. ఎందుకనంటే మిమ్మల్ని ఇద్దరిని చూచిన తర్వాత మాకు వదలని బుద్ధి కావడం లేదు, వదిలిపెట్టి వెళ్ళడం మా బుద్ధి కావడం లేదు. త్రిమూర్తులు, సాక్షాత్ భగవత్ స్వరూపులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. కాబట్టి మన భక్తి ఎట్లా ఉండాలంటే ఊరికే దేవిరిస్తే హేవగా ఇది కాదు, భగవంతుడు మనల్ని వదిలిపెట్టి ఉండలేనటువంటి పరిస్థితి వస్తే అది నిజమైనటువంటి భక్తి. అటువంటి భక్తి అత్రి అనసూయల్లో ఉండింది గనక భగవంతులే అంటూ వాళ్ళ ముగ్గురే అంటున్నారు, త్రిమూర్తులే అంటున్నారు, మేము ఇక్కడ ఉండిపోవాలనే ఉందని. అందుకని వెళుతూ వెళుతూ, హే అత్రి మహర్షి, తల్లి అనసూయ, మీ ఇంట్లో మేము బిడ్డలుగా పుడతాం, ఇక్కడ కొన్ని రోజులే ఉన్నాం, మేము పోతున్నాము, మేము అలాగే పుడతాము అని చెబితే వాళ్ళు నమస్కరించారు. వీళ్ళు భర్తలను తీసుకొని వెళ్ళారు. ఆ తరువాత బిడ్డలుగా వీళ్ళకి పుట్టారు. విష్ణుదేవుడు దత్తాత్రేయుడిగా పుట్టాడు. అది దత్తాత్రేయ ఆవిర్భావం. విష్ణుమూర్తి అత్రి అనసూయలకి బిడ్డగా జన్మించాడు. ఆయనే దత్తాత్రేయుడు. అవధూత గీత రచించినటువంటి మహానుభావుడు దత్తాత్రేయుడు, సాక్షాత్తు విష్ణుమూర్తి. ఇక రుద్రుడు దుర్వాస మహర్షి.
అవసరమైతే మూడో కన్ను తెరవగలడు. కాబట్టి రుద్రుడు దుర్వాసుడుగా పుట్టాడు. అట్లాగే బ్రహ్మదేవుడు సోముడుగా జన్మించాడు. ఇటు సోముడు, దుర్వాసుడు, దత్తాత్రేయుడు, ఈ ముగ్గురు బిడ్డలు అత్రి అనసూయలకి కలిగారు. కాబట్టి ఎప్పుడైతే మన బుద్ధి శుద్ధిగా ఉంటుందో, పరిశుద్ధంగా ఉంటుందో, నిర్మలంగా ఉంటుందో, ఎందుకని దారి తప్పిన బుద్ధి, దారి తప్పిన మనసు మన బ్రతుకుని సర్వనాశనం చేస్తూ ఉంటే, సక్రమమైనటువంటి బుద్ధి, సరైనటువంటి మార్గంలో చరించేటువంటి మనసు మనుగడనింత మంగళకరంగా కేవలం త్రిమూర్తులే వచ్చి వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి పరిస్థితిని కల్పించడం, ఇది అత్రి అనసూయల యొక్క అద్భుతమైనటువంటి అకలంక చరిత్ర. ఇది విన్న తర్వాత, హే విదుర, ఇది పాతివ్రత్య మహిమ, ఇది చతుర్థ స్కందంలో ఉంది. ఈ అద్భుతమైనటువంటి చరిత్రం ఎవరైతే ముఖ్యంగా స్త్రీలల్లో దీన్ని అధ్యయనం చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి త్రిమూర్తుల యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది అని మైత్రేయ మహర్షి విదురుడికి చెప్పాడు అని శుకబ్రహ్మ పరీక్షిత్ మహారాజు చెబుతున్నటువంటి విషయాన్ని నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెబుతున్నాడని ఈ గ్రౌండ్లో స్వామీజీ మీకు చెప్తున్నాడు. అది ఇది మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా ఇట్లా. ప్లీజ్. ఇప్పుడు విదురుడు అడుగుతున్నాడు, అయ్యా ఈ మనువు శతరూపలకు మరొక బిడ్డ కూడా ఉంది కదా, వాళ్ళలో చూసినప్పుడు ఈ అత్రి మన కర్దమా దేవహూతులకి తొమ్మిది మంది పిల్లలు పుడితే వాళ్ళల్లో అనసూయని అత్రికి ఇచ్చారని చెప్పాం. నిన్న తొమ్మిది మందిని ఎవరెవరికి ఇచ్చారు మహర్షుల్ని చెప్పాను మీకు. ఎందుకంటే మరీచాది మహర్షుల్ని బ్రహ్మదేవుడే వెంట పెట్టుకొని వచ్చి, అయ్యా నీ తొమ్మిది మంది బిడ్డల్ని, హే కర్దమ మహర్షి నీ తొమ్మిది మంది బిడ్డల్ని ఇదిగో ఈ మహర్షులకి ఇమ్మంటే ఇచ్చి వివాహం చేశాడు కాదు. కాబట్టి ఇప్పుడు అందులో అనసూయ అనేటువంటి అమ్మాయిని అత్రికి ఇచ్చారు కనుక ఆమె యొక్క జీవిత చరిత్ర ఇప్పుడు చూచాం. కానీ శతరూప మనువులు ఉన్నారు చూచారా, వాళ్ళల్లో మొదట అమ్మాయి ఆకూతి, రెండవ అమ్మాయి దేవహూతి, మూడో అమ్మాయి ప్రసూతి. ప్రసూతి. కాబట్టి దేవహూతి కర్దముల గురించి మనం విన్నాం. ఆ దేవహూతి కర్దముల యొక్క తొమ్మిది మంది బిడ్డల్లో అనసూయ అనేటువంటి అమ్మాయి యొక్క జీవిత చరిత్ర కూడాను ఇప్పుడు చూచాం. కానీ ఆ ముగ్గురులో ఆకూతి, దేవహూతి, ప్రసూతి, ఆ ప్రసూతి అనేటువంటి అమ్మాయిని దక్షుడికి ఇచ్చాడు అని కూడా మనం తెలియజేశాం. కాబట్టి శతరూప మనువుల యొక్క ఐదు మంది పిల్లల్లో ముగ్గురు అమ్మాయిలు ఆకూతిని రుచికిచ్చారు, దేవహూతిని కర్దముడికి ఇచ్చారు, ప్రసూతిని దక్షుడికి ఇచ్చారు. కాబట్టి ఆ కర్దముని యొక్క బిడ్డల్లో అనసూయ అనేటువంటి అమ్మాయిని అత్రికి ఇచ్చారు కనుక ఆమె యొక్క జీవిత చరిత్ర చూచిన తరువాత ఇప్పుడు అడుగుతూ ఉన్నాడు విదురుడు, ఏ మహానుభావ, ఇంత అద్భుతమైనటువంటి చరిత్రను చెప్పావు కదా, కాబట్టి చూడు శుద్ధ బుద్ధి కలిగినటువంటి అనసూయ అట్లాగే అవస్థాత్రయాన్ని అధిగమించినటువంటి జ్ఞానస్వరూపుడైనటువంటి అత్రి మహర్షి వాళ్ళ ఇద్దరి యొక్క వైభవాన్ని చూచి, ఆ దాంపత్య వైభవాన్ని చూచి త్రిమూర్తులే అక్కడికి వచ్చారు కదా. కాబట్టి భగవంతుడు ఇట్లా తృప్తి పడుతూ ఉంటాడు కదా. ఇలా భగవంతుడిని తృప్తిపరిచి వాళ్ళ జీవితాన్ని చరితార్థం చేసుకున్నటువంటి భక్తుల గురించి ఈ నా ఈ ఐదో తారీఖు నుంచి వింటా ఉన్నాం. కానీ భగవంతుడితో వైరుధ్యం ఏంటయ్యా? ఇది ఎక్కడైనా ఉంది?